హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే శనివారంలో భాగంగా నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదా. అందులోనే నేను మొదటి శనివారం లాస్ట్ వీకే అప్లోడ్ చేశాను. రెండవ శనివారం నేను ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఏడు శనివారాల వ్రతం ఇలా చేస్తే తీరని కోరికలు తప్పకుండా తీరుతాయి. మనకు శనివారం అనగానే ఆపద మొక్కుల వాడు వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తారు. ఆయనను వేడుకుంటే శని వలన కలిగే బాధలు అన్నీ తొలగిపోతాయి. అందువల్ల నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శని బాధలు, దోషాలు ఏవి ఉండవు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ప్రీతి. అందువల్ల ఏడు శనివారాలు ఇలా చేస్తే శని బాధలు పోవటమే కాకుండా అనుకున్న కోరికలు తప్పనిసరిగా తీరుతాయి. ఇప్పుడు ఎలా చేయాలంటే నేను ఈ విధంగా చేశాను. ఫస్ట్ వీడియోలో అయితే నేను ఫుల్ డీటెయిల్ అంతాను కూడాను ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను షార్ట్గా. శనివారం ఉదయం తలస్నానం చేసి దేవుడి గదిని శుభ్రం చేసుకొని స్వామికి అలంకరణ చేసి సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత బియ్యపిండితో ప్రమిద చేయాలి. బియ్యపిండిలో బెల్లం ముక్క, అరటిపండు, చపాతి పిండిలా వేసి కలుపుకొని ఇలా ప్రమిదల్లాగా చేసుకుని ప్రమిదల్లో ఏడు ఒత్తులను వేసి వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించాలి. శనివారం సూర్యోదయం ముందే లేచి తులసి కోట ముందు నేతితో దీపాన్ని వెలిగించి అలాగే లక్ష్మీదేవిని ప్రార్థన చేసుకొని ఇంటిలో మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడాను దీపాలు పెట్టవచ్చు. వెంకటేశ్వర స్వామి మనం ముందు ఇలా బియ్యపు దీపాలు వెలిగించామంటే ఈ విధంగా క్రమం తప్పకుండా ఏడు శనివారాలు దోషాలన్నీ తొలగిపోయి అనుకున్న పనులు త్వరగా జరుగుతాయి. కాబట్టి ఈ ఏడు శనివారాలు ఈ విధంగా ఆచరించి స్వామి కృపను పొందండి. నేనైతే రెండవ శనివారం దండి ఇది. నెక్స్ట్ ఏడు శనివారాలు కూడాను ఇలాగే అప్లోడ్ చేస్తాను. నేను చేసుకున్న పూజా విధి విధానము మీరు కూడా చేసి మీ కోరికలు కూడా నెరవేర్చుకొని సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ ఏడు శనివారాల వ్రతం పూర్తవ్వగానే మీరు తిరుమలకి వెళ్ళిరండి. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నామంటే మనకి ఈ వ్రతం పూర్తిగా సంపూర్ణమైనట్టేనండి. మీరు కూడా ఇలా చేసి మీ కోరికలను నెరవేర్చుకోండి.